హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు పఫ్ స్లీవ్స్ అండి. ఇది లైనింగ్ క్లాత్. పఫ్ స్లీవ్స్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేయండి. ఇది ఆది బ్లౌజ్ అండి. హ్యాండ్ పొడవు చూసుకుందాం. హ్యాండ్ పొడవు మనకి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. కింద నుంచి మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాం. ఇది ఫోల్డింగ్ వైపు అండి. ఫోల్డింగ్స్ నా వైపు ఉన్నాయి. కింద నుంచి హాఫ్ ఇంచు మనం ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం. హ్యాండ్ పొడవు మనకి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇలా నైన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మనం ఒక లైన్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా లైన్ మార్క్ చేసుకున్నాం కదండి. ఇది ఓపెన్ సైడ్ అండి. ఓపెన్ సైడ్ మనకి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ నుంచి కింద వైపుకి త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక లైన్ మార్క్ చేద్దామండి. పైనుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచ్. ఇప్పుడు మనకి చంక లూజ్ అండి. ఇది చంక లూజు ఆది బ్లౌజ్ని బట్టి చూసుకుందాం. నైన్ ఇంచెస్ అండి చంక లూజు. ఇప్పుడు మనకి పైనుంచి నైన్ ఇంచెస్ దగ్గర త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదండి. ఇక్కడ నుంచి మనం కరెక్ట్గా నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు నైన్ ఇంచ్ దగ్గర మనం మార్క్ చేసుకున్నాం కదండి. Extra one and half inch మనం టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ నైన్ నైన్ అండ్ హాఫ్ నుంచి మనం మార్క్ చేసుకున్న దగ్గరికి ఇలా ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇది నార్మల్ హ్యాండ్ కటింగ్ అండి. ఇప్పుడు పఫ్ కోసం మనం ఎక్స్ట్రా తీసుకుందాం. పఫ్ కోసం మనం నైన్ అండ్ హాఫ్ దగ్గర నుంచి పైకి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాం. ఇలా వెడల్పు ఒక త్రీ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ త్రీ ఇంచెస్ని మనం ఇలా ఒక బాక్స్ డ్రా డ్రా చేస్తున్నామండి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి హ్యాండ్ షేప్ తీసుకుంటున్నామండి. ఈ బాక్స్లో నుంచి ఇది ఇలా కలుపుకుంటూ హ్యాండ్ మార్క్ చేసుకుందాం. ఇది పఫ్ కోసం అండి. పఫ్ ఇంకా కావాలనుకుంటే మనం ఇంకొక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవచ్చు. నేను త్రీ ఇంచెస్లో పఫ్ తీసుకుంటున్నాను. ఇది పఫ్ స్లీవ్ అండి. ఇది పఫ్ స్లీవ్ అండి. ఇంకొకసారి చూద్దాం. ఇక్కడ మనం హ్యాండ్ పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. మనం హాఫ్ ఇంచ్ కింద నుంచి ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం. హాఫ్ ఇంచ్ నుంచి నైన్ ఇంచెస్ దగ్గర ఒక లైన్ డ్రా చేసామండి. ఇది నైన్ ఇంచెస్ దగ్గర ఒక లైన్ డ్రా చేసాం కదండి. నైన్ నైన్ అండ్ హాఫ్ నుంచి కిందకి త్రీ అండ్ హాఫ్ దగ్గర ఇంకొక లైన్ డ్రా చేసాం. ఇప్పుడు మనకి చంక లూజ్ వచ్చి నైన్ ఇంచెస్ అండి. ఇలా నైన్ ఇంచెస్కి మనం లైన్ మార్క్ చేసుకుందాం. ఇది నార్మల్ హ్యాండ్ అండి. ఈ నార్మల్ హ్యాండ్కి మనం పఫ్ కోసం నైన్ అండ్ హాఫ్ నుంచి పైకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, ఇంకా వెడల్పు three and half inches mark చేసుకుని ఇలా బాక్స్ డ్రా చేసాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇలా పఫ్ కోసం మార్క్ చేసామండి. ఇది పఫ్ స్లీవ్. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇది పఫ్ అండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్స్ కోసం లో కటింగ్ తీసుకుందాం. ఇప్పుడు లో కటింగ్ కోసం మనం ఇలా ఒక వైపు అండి సెపరేట్ చేసేసుకుందాం. ఒకవైపు సెంటర్లో మనకి హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ని కలుపుకుంటూ మనం లో కటింగ్ కోసం మార్క్ చేసుకుందాం. ఇక్కడ ఖర్చుల దగ్గర కలిపేస్తున్నామండి. ఇలా లో కటింగ్ కోసం మనం మార్క్ చేసుకుందాం. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా తీసేసుకుందామండి. ఇది మెయిన్ క్లాత్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు బార్డర్ వైపు హ్యాండ్స్ తీసుకుంటున్నామండి. మనకి మెయిన్ క్లాత్ వెడల్పు తక్కువగానే ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ జాయింట్స్ పడతాయండి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ రెడీ అయిపోయింది. స్టిచ్చింగ్ చూద్దామండి.
ఇది మెయిన్ పీస్ అండి. మెయిన్ పీస్కి మనం జాయింట్స్ పడతాయి పడతాయి అనుకున్నాం కదండి. ఇప్పుడు జాయింట్స్ అటాచ్ చేద్దాం రెండు వైపులా. ఇలా రెండు వైపులా మనం జాయింట్స్ రెండు స్టిచ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ మెయిన్ పీస్కి మనం లైనింగ్ పీస్ని జాయిన్ చేసేసుకుందాం. ఇలా అటాచ్ చేసిన తర్వాత మెయిన్ పీస్ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుంటున్నామండి. ఇప్పుడు హ్యాండ్ చివర మనం ఇలా పైపింగ్ వేసుకుందామండి. ఇలా నీట్గా పైపింగ్ వేసేసుకుందాం. దీన్ని ఇలా వెనక్కి మడిచి స్టిచ్ వేసుకుందాం. ఇలా పైపింగ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్ మనం బ్లౌజ్కి జాయిన్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ చూసుకుంటూ, ఫ్రంట్ మనకి లో కటింగ్ ఉంది కదండి, అది ఫ్రంట్కి పెట్టి మనం చివరి నుంచి ఇలా జాయిన్ చేసుకుందామండి. బ్లౌజు షాల్ ఇలా సెంటర్ చూసుకుని మనం ప్రిల్స్ ఆపోజిట్ సైడ్కి అండి, ఇలా ఆపోజిట్ సైడ్కి కరెక్ట్గా సెంటర్ వరకు ఎన్ని ప్రిల్స్ వస్తాయో అన్నీ మనం పెట్టుకుంటున్నామండి. ఇప్పుడు సెంటర్కి వచ్చిన తర్వాత మనం ప్రిల్స్ రివర్స్లో పెడుతున్నామండి. ఇలా మన వైపుకి అటు సైడ్ ఎన్ని ప్రిల్స్ అయితే వచ్చినాయో ఇటువైపు కూడా అన్నీ ప్రిల్స్ వస్తాయండి. ఇలా కరెక్ట్గా ప్రిల్స్ పెట్టుకుంటూ ఇలా హ్యాండ్ జాయిన్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం డబుల్ స్టిచ్ వేసుకుందాం. ఇలా మనకి పఫ్ హ్యాండ్ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.